సూర్యాపేటలో వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందించి వారి మన్ననలు పొందాలని ఏఐసీసీ సభ్యులు రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి, మార్కెట్ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి అన్నారు. విద్యానగర్లో వినాయక ఫార్మసీ షాప్ను ప్రారంభించి మాట్లాడారు. యువత ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తూ కాలయాపన చేయకుండా స్వయం శక్తితో అభివృద్ధిలోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు బైరు శైలేందర్, జహీర్, నాయకులు నాగుల వాసు, బైరు నాగరాజు, బైరు లింగయ్య, నిర్వాహకులు రాపర్తి భాను, కార్తీక్, తల్లిదండ్రులు రేణుకా వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ విశ్వవాసు నామ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పర్వదినంన అందరికీ మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. ఈరోజు వినాయక ఫార్మసీ ఈ సూర్యాపేట పట్టణంలో మనం ఓపెన్ చేసుకున్నాం. బాగా కష్టపడి యువకులు ఈరోజు హైదరాబాద్లో దాదాపు నాలుగు సంవత్సరాల అనుభవం గడించి తన సొంత కాళ్ళ మీద నిలబడాలి, సూర్యాపేట పట్టణంలో తను పెరిగిన ప్రాంతంలో ఇక్కడ ఉండాలనే ఆలోచనతోటి ఇక్కడికి వచ్చి షాప్ పెట్టుకొని ఈ విధంగా తను సొంతంగా నిర్వహించుకోవాలని ఆలోచన చేయడం చాలా మంచి విషయం. తప్పకుండా దేవుని ఆశీస్సులు అందరి కస్టమర్ మన్నికలు పొందాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఫార్మసీ రంగంలో ఈరోజు చాలా డూప్లికేట్ మందులు వచ్చి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దానికోసం అని చెప్పి కార్పొరేట్ వ్యవస్థ అయిన పెద్ద పెద్ద ఫార్మసీ సంస్థలు అందులోకి వచ్చేసేసి మామూలు చిన్న చిన్న వ్యాపారస్తులు దెబ్బతినే పరిస్థితి. ఎందుకంటే దానికి ముఖ్య కారణం ఎవరైతే స్టోర్ యాజమాన్యం ఉందో వారికి ఫార్మసీ డ్రగ్ మీద అవగాహన లేకపోవడం, దానితో పాటు వారు ఒక పర్సనల్ రిలేషన్షిప్ ఎక్స్పీరియన్స్ మెయింటైన్ చేయలేకపోతున్నారు కస్టమర్స్ తోటి. ఈరోజు తప్పకుండా ఆ రెండు విషయాల్లో కూడా పూర్తిగా నిర్ణయం చేపట్టి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాడని చెప్పి ఇప్పుడే ఈరోజు షాప్ పెట్టుకున్నాడు. ఇంకా చాలా ర్యాక్స్, ఇంకా చాలా పనులు మిగిలి ఉన్నాయి. ఈరోజు ఉగాది శుభదినం చేపట్టి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. తప్పకుండా మళ్ళీ తప్పకుండా నా అవసరాలకు ఏ ఫార్మసీ అవసరం వచ్చినా తప్పకుండా నేను దగ్గరకు వస్తానని చెప్పి తెలియజేసుకుంటూ thank you.
Ugadi పండుగ సందర్భంగా ముందుగా సూర్యాపేట పట్టణ ప్రజలతో పాటు తెలంగాణ ప్రాంతం అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం.
సోదరుడు, నా ఆత్మీయుడు భాను గారు ఇక్కడ సొంత ఊర్లో షాప్ పెట్టాలని హైదరాబాద్ నుంచి అక్కడ బడి ప్లేస్లో ఉద్యోగం ఉన్నా కూడా ఇక్కడ సొంతంగా పెట్టుకోవాలని నిర్ణయం తీసుకొని ఇక్కడ పెట్టడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా సక్సెస్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భాను మంచి ఓపిక ఉన్న పిల్లవాడు, తను మంచివాడు, క్రమశిక్షణతో ఉంటాడు, బుద్ధిమంతుడు. అతను సక్సెస్ కావాలని మరొకసారి కోరుతూ ముగిస్తున్నాను.